హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు VM sheep farm YouTube channel. ఎవరైనా మా సబ్స్క్రైబర్ కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలకి గంట సింబల్ నొక్కండి. ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈరోజు శనివారము అచ్చంపేటలో సంత ప్రారంభము 7 నుంచి 12 గంటల వరకు నడుస్తుంది. సో ఫ్రెండ్స్, మనం సంత విషయాలు షేర్ చేసుకోవడానికి ఈరోజు సంతలో ఈ వీడియో చేయడం జరిగింది. ఇక్కడ నాటుకోళ్లకు సంబంధించిన బుట్టలు ఉన్నాయి. 1500కు ఒకటి ఇస్తా అంటున్నాడు. చాలా వారాల సంధి వస్తున్నాడు. కావాల్సినప్పుడు దొరకాలంటే దొరకవు కాబట్టి ఇక్కడ వచ్చి ట్రై చేయొచ్చు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చిట్టి వ్యవహారం నడుస్తున్నది. సంతలో కొనుగోలు చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ కంపల్సరీ ఇక్కడ చిట్టి అంటే తైబజారు చిట్టి అంటారు. ఇక్కడ ఎక్కువ కొంటేనేమో 100 రూపాయలు తీసుకుంటారు, లేదు 1 2 కొంటే 150 రూపాయలు తీసుకుంటారు. ఇది తప్పకుండా కట్టాల్సిన విషయము. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకి నాటుకోళ్ళు ఉన్నాయి. ఒక్కొక్కటి 5,000 6,000 అలా అంటున్నారు. ఇక్కడ కొంచెం పొరపాటు వీడియో ఒకటి అడ్డం తీయడం జరిగింది. అది కొంచెం బిజీ ఉండడం వల్ల అలా తీస్తూ తీస్తూ కొంచెం అడ్డంలో వచ్చింది. సో ఫ్రెండ్స్, మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దు. వీడియో కెమెరా అనేది పొరపాటున నేను స్టేట్ పెట్టడం జరిగినది, అడ్డం తీయడం పోయి. అయితే ఫ్రెండ్స్, మనం సంతలో ఎంటర్ అవుతున్నాము. ఇక్కడ వీడియో అనేది మధ్యలో కొంచెం డిస్టర్బ్ అయినట్టుంది. ప్రతి శనివారము ఉదయం సంత సాగుతుంది, వాడి వేడిగా సాగుతుంది. చుక్కజాల పిల్లలు బాగా వస్తాయి. సో ఫ్రెండ్స్, ఇక్కడ నేను మళ్ళీ వీడియో అడ్డం తీయడం జరిగింది. సో అక్కడ కొంచెం మిస్టేక్ జరిగింది, ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇప్పుడు మనము వెళ్తున్నాము. ఇక్కడ వాళ్ళు కొనుగోలు చేశారు మటన్ పర్పస్. చూడండి, ఇక్కడ వాళ్ళు కొనుగోలు చేసేసుకున్నారు, వాళ్ళు బండిలో వేసుకుంటున్నారు. ఇవి పిల్లలు వచ్చేసి మనకి ఈ వారం సంతలో 15,000 13,000 జత అలా ఇచ్చారు. సో ఇక్కడ ఇతను 12,000 జత చెప్తున్నాడు.
అది కూలబడుతుంది.
12,000 జత. ఇక్కడ నాకు చూపెడుతున్నాను లేపి లేపి, కానీ అవి నాకు నచ్చలేదు, నేను తీసుకోలేదు. తీసుకుందామని ట్రై చేశాను ఈ వారం, కానీ నాకు దొరకలేదు. నేను కొంచెం లేట్గా వచ్చాను ఈ వారము, కొంచెం పని ఉండడం వల్ల షెడ్యూల్ బిజీ, సో కొంచెం లేట్గా వచ్చాను, నాకు దొరకలేదు. చాలా ప్రయత్నం అయితే చేశాను ఫ్రెండ్స్. ఇక్కడ మేకలు, ఈ వారం మేకలు బాగా వచ్చాయి. ఫంక్షన్స్ నడుస్తున్నాయి కదా, చాలామంది ఈ పెళ్ళిళ్ళకి మటన్ మేకలు తీసుకెళ్ళి మేకల కూర ఎక్కువ పడుతుంది అని వాళ్ళు తీసుకెళ్తుంటారు. ఇటు చూడండి, ఇక్కడ కూడా మేకలే ఉన్నాయి. సో పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి మేకలు బాగా పోతున్నాయి, చాలామంది కొనుగోలు చేస్తున్నారు. వీడియో కొంచెం తేడాగా వస్తున్నట్టు కనబడుతుంది, నేను తీయడం పొరపాటు జరిగినట్టుంది. అది ఏమైందంటే ఎండలో అర్థం కాని విషయాలు కొన్ని ఉంటాయి. ఫోన్ హీట్ కావడము, కెమెరా హీట్ కావడము అలాంటివి కొన్ని. ఇక్కడ చూడండి, చుక్కజాల పిల్లలు, ఇతనితో నేను బేరం చేశాను. లాస్ట్ 12,000 ఇస్తా అన్నాడు, కానీ మొత్తం లాట్ ఇస్తా అన్నాడు. ఇందులో కొన్ని పిల్లలు చిన్నగా ఉన్నాయి, నాకు నచ్చలేదు. కానీ అతను అమ్మేసుకున్నాడు 12,000కి, నేనైతే కొనలేదు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ వీడియో పొరపాటు జరిగినట్టుంది. సో ఈ ఒక్కసారి ఏమనుకోవద్దండి, కొంచెం పొరపాటు జరిగింది. వీడియో కెమెరాని తిప్పడం జరుగుతున్నది, పొరపాటు జరిగింది. ఎండలో ఏం అర్థం కావట్లేదు అన్నమాట అక్కడ, అందుకొరకే అలా కొన్నిసార్లు ఇలా జరుగుతాయి. మళ్ళీ వీడియో తీయడానికి లేదు కాబట్టి సంత మళ్ళీ వచ్చే వారానికే ఉంటుంది. సో ప్రతి వారం నేను వీడియో వేస్తున్నాను, నా వ్యూవర్స్ నేను వేస్తానని ఆతృతతో ఎదురు చూస్తుంటారు కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో ఈ వీడియో వేయాల్సి వచ్చింది. ఇక్కడ చూడండి, ఈ పిల్ల నేను చాలా ట్రై చేశాను, చూడడానికి బాగుంది, కానీ అతను 8,000 చెప్తున్నాడండి. నేను 5,000, 5,500 వరకు అడిగాను, కానీ అతను ఇవ్వలేదు. కొత్తగా వచ్చినట్టుంది, రెస్పెక్ట్ కూడా కరెక్ట్గా మాట్లాడట్లేదు. నచ్చితే కొను, లేకపోతే లేదయ్యా ఏం పెట్టినావు అంటున్నాడు బేరం. సరే, ఆయన సొమ్ము ఆయన మాట్లాడుతున్నాడు, కానీ నేను అడిగే ధర అడిగి వచ్చేసాను. మేకలు బాగా వచ్చాయి చూడండి, మేకపోతులు, మేకలు.
ఇచ్చే ధర చెప్పు, ఎంత కడదు, ఎంతకి ఇస్తావు చెప్పు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా రెండు మేకలు ఉన్నాయి.
8,000 రాదు, 7,000 రాదు, కానీ కరెక్ట్ చెప్పు. అవన్నీ ఇడిచిపెట్టి ఇప్పుడు అది పోయింది ఇడిచిపెట్టి ఇప్పుడు ఎంతకి ఇస్తావు?
మేకలు, మేకపోతులు, గొర్రె పొడేళ్ళు అన్నీ ఉన్నాయి.
5,000కి ఇస్తావా? 5,000.
దాన్ని నడుపు, కాళ్ళు కూడా వంక.
బేరం బాగా జరుగుతుంది. ఈ వారం చాలా మంది కొనుగోలు చేశారు. సారీ,
ఫాస్ట్ ఉండవు.
వీడియో కొంచెం ఈ వారం పొరపాటు జరిగింది. మళ్ళీ సారి ఇలా జరగకుండా చూసుకుంటాను.
ఇచ్చే మాట ఉంటే చెప్పు, తీసుకుని అడుగుతున్నా.
కొన్నాడంట చూడండి, 11,000 మేక పిల్ల. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.